ఆయన జబర్దస్త్లో ఇంతకు ముందు ప్రొఫెషనల్ ఆర్టిస్టు, ఆయన్ని జీతానికి పెట్టుకున్నారు లోకేష్ గారు అని మాకున్న సమాచారం. ఆయన వదిలిపెడతాడా వదిలిపెట్టడా అంటే చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదు. చట్టం మాత్రం ఆయన వదిలిపెట్టదని తెలుసుకునే లోపల ఆయన చాలా నష్టపోతాడు. అది నేను చెప్పదలుచుకుంది. Kirak RP అయినా, ఆ seemaraja అని ఆయన ఎవరైనా, ఇంకా ఎంతమంది ఉన్నా చట్ట ప్రకారం ప్రవర్తించవలసిందే. చట్ట ప్రకారం ప్రవర్తించకపోతే పోలీసులు వారి చేతిలో ఉన్నారనో, హోంమంత్రి గారు లోకేష్ గారు కాపాడతారనో మీరు అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. వీటన్నిటికన్నా మించి న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాల నుంచి కూడా మేము ఆర్డర్స్ తీసుకొస్తాం. చట్ట ప్రకారం కరెక్ట్ కాబట్టి న్యాయస్థానం ఆదేశం ఇచ్చిన తర్వాత ఎవరైనా కిరాక్ ఆర్పీనైనా ఇంకోళ్ళనైనా నన్నైనా నిన్నైనా ఎవరి మీదైనా కేసు పెట్టవలసిందే. దాన్ని ఏదో రుజువు చూపించేటటువంటి ప్రయత్నమే ఇది చేస్తున్నాం. కాకపోతే ఒక రోజు అటు ఇటు కావచ్చు, 2 రోజులు అటు ఇటు కావచ్చు, కానీ చట్ట ప్రకారం వారు శిక్ష పడక తప్పదు అని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని నిరూపిస్తానని కూడా చెప్పదలుచుకున్నాను.
ఇటీవల హోమ్ మినిస్టర్ గారు గుంటూరు ఆఫీస్కి వచ్చినప్పుడు, గుంటూరు ఎస్పీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఏదైతే ఎస్పీ వైసీపీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్కి మేము రసీదులు ఇస్తున్నాము.
ఈ మధ్యన హోంమంత్రి గారు గుంటూరు వచ్చినప్పుడు మేము తెలుగుదేశం వారు ఇచ్చినా, వైసీపీ వారు ఇచ్చినా, ఎవరిచ్చినా కంప్లైంట్స్ రిజిస్టర్ చేస్తాం అన్నారు. తేలిపోతుగా. నేను 5 ఇచ్చా, 5 ఇచ్చా, ఇందాక చెప్పాగా. 5 ఇస్తే ఒకటి కూడా రిజిస్టర్ చేయలే. ఎప్పుడు 11వ నెలలో ఇచ్చా. జనవరిలో కోర్టుకు వెళ్ళా. జనవరి ఫస్ట్ తారీఖున వెళ్తే 4వ తారీఖు రిజిస్టర్ చేశారు కోర్టుకు వెళ్ళిన తర్వాత. అంటే కోర్టుకు వెళ్తే తప్ప వాళ్ళు రిజిస్టర్ చేయటం లేదు అని చెప్పడానికి నాదేగా ఉదాహరణ. అంతకన్నా ఏం కావాలి చెప్పమన్న హోంమంత్రి గారికి. ఆమెకు తెలియదు పాపం. హోంమంత్రి గారికి హోంశాఖలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు, లోకేష్కి తెలుసు. ఆమె మైకు ముందే హోంమంత్రి తప్ప నిజానికి హోంమంత్రి కాదు. హోంలో హోము, ఇక్కడికి వచ్చిన తర్వాత మైకు ముందు. ఆమెకి ఏమీ తెలియదు పాపం. తెలియని ఆమె గురించి నేను కామెంట్ చేయడం కూడా మర్యాద కాదు. ఆమెకు అసలు ఏ కేసు రిజిస్టర్ అవుతుందో, ఏ కేసు రిజిస్టర్ అవ్వట్లేదో, ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో, ఎవరిని అరెస్ట్ చేయట్లేదో, ఏ కంప్లైంట్స్ వస్తున్నాయో, ఎవరిని ట్రాన్స్ఫర్ ఎక్కడ చేస్తున్నారో పాపం ఆమెకు తెలియదే తెలియదు. ఆమెను చూసి జాలి పడాలనిపిస్తుంది, అంతకుమించి ఏమీ లేదు.
మీ సమస్యల్ని పోలీసులు పరిష్కరించకపోవటం లేదు కాబట్టి మీరేమైనా ప్రైవేట్ కేసులు ఏమన్నా వారి మీద?
ఆ ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు. పోలీసుల చేతే కేసు రిజిస్టర్ చేయించుతాము, చట్టం ఆ విధంగా చెబుతుంది. ఒక క్రిమినల్ కేసుని ప్రైవేట్ కేసులు వేయవలసినటువంటి అవసరం లేదు, చట్టం ఆ విధంగా చెబుతుంది. ఒకటే ఒకటి మరొకసారి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నా, పోలీస్ స్టేషన్లో ఏదైనా ఒక కంప్లైంట్ ఇస్తే అది కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే రిసీదు ఇవ్వాలి. కాగ్నిజబుల్ అఫెన్స్ కాకపోయినా రిసీదు ఇవ్వాలి. మాకు ఇచ్చారు ఇప్పుడు రిసీట్, దీని మీద ఎక్నాలెడ్జ్ చేసి దాన్ని ఇమీడియట్గా రిజిస్టర్ చేయాలి. రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇన్వెస్టిగేషన్లో ఫాల్స్ వస్తే తీసేయాలి. రిజిస్టర్ చేయకోకుండా మేము తప్పుకుంటామంటే మాత్రం అది చట్ట వ్యతిరేకం. Any case must be register, crime number ఇవ్వాలి, డైరీలో నోట్ చేసుకోవాలి. ఇది చట్టం. చట్ట ప్రకారం వ్యవహరించని ఏ పోలీసు అధికారినైనా శిక్ష పడేటట్టు చేస్తాం. That is the beauty of law, that is the beauty of constitution. కాబట్టి ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ చేయకపోతే దాని మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇవాళ ఇమీడియట్గా జరగకపోవచ్చు, కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాల్లో వాటిని ఆదేశాలు తీసుకొస్తాం, ఆ విధంగా ఫైట్ చేస్తాం. ఆ ఫైట్ చేసే శక్తి మాకుంది, ఆ ఫైట్ చేసే గుణం మాకుంది. చివరి కాక కూడా ఇది పోరాడతామని ఈ సందర్భంగా మనం చెప్తాం.
కృష్ణా జిల్లా పరిస్థితులు మాట్లాడితే
అవును, ఇప్పుడు ఇష్యూ is already అయిపోయింది కదా, నువ్వేమైనా అడిగితే మాడతాం.
అడుగు మాట్లాడతారు, రండి రండి రండి.
మా జిల్లా నుంచి వెళ్ళిపోయారు అని చెప్పి మాట్లాడతారు.
అది సరేలే
జిల్లా నుంచి ఎక్కడికి వెళ్ళారు ఉన్నారు?
అయ్యో సార్, మీకు బాధ అనిపించట్లేదా? మీరు స్టేషన్కి ఎక్కడం దిగడం, మెట్లు ఎక్కడం దిగడం సరిపోయింది.
ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో మొన్న భారతీ గారి మీద స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద the police and government has responded very quickly.
ఆనందం.
ఇప్పుడు అసలుకి నేను అనుకుంటే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేది ఎవరు? ఇప్పుడు రాజకీయాల్లోకి ఒక సభ్యత సంస్కారం ఉన్నటువంటి వ్యక్తులు రావాలనుకున్నప్పుడు వారు తగ్గ సమకాలికులు ఉంటే రాజకీయాల్లో కూడా మనుగడ సాధిస్తాం. చీపు పొలిటీషియన్స్ని అంబేద్కర్ ఒక మాట అంటాడు, ఈ press is in hand, weakest persons స్ట్రాంగెస్ట్గా మార్చొచ్చు అని. అంటే వాడి దగ్గర శక్తి ఉండదు, ప్రెస్ చేతిలో ఉంటే చాలు వాడి నాయకుడిని చేసేస్తారు. అది ఎప్పుడు దాదాపు ఆల్మోస్ట్ 40 years back అన్నమాట. నేను ఇప్పుడు I'm just recollecting and refreshing. అందుకని ప్రెస్సు లేనటువంటి సమాజం రావాలి, ప్రెస్సు ఎవరి చేతిలో ఉండకూడదు. సోషల్ మీడియా కూడా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమన్నా తెలుగుదేశం వాళ్ళు రెచ్చిపోతాం, గవర్నమెంట్ లేనప్పుడు పీనుగులాగా ఉండటం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు రాంబాబు గారికి పర్సనల్గా జీవితంలోకి వెళ్ళేటువంటి ప్రెస్సుగా వ్యక్తులు వచ్చినప్పుడు అసలు ఇంకా రాజకీయాల్లో మంచోడు ఎవడొస్తాడు? అందుకని నేనంటుంది ఏంటంటే, chandrababu నాయుడు గారు సీనియర్ మోస్ట్ నాయకుడు. నేనంటుంది ఏంటంటే, ఏ పార్టీలైనా కూడా పోలీసులు అనేటువంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కావు, దీనికి గవర్నమెంట్ ట్యాక్స్ నుంచి జీతాలు వెళ్తున్నాయి వాళ్ళకి. అందుకని ఈరోజు రాంబాబు గారికి ఒక న్యాయం, లోకేష్కి ఒక న్యాయం జరగకూడదు. పట్టాపురం పోలీస్ స్టేషన్ ముందు లోకేష్ రాంబాబు గారు ఇద్దరు సమానమే. సో అందుకని ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్లు రిజిస్టర్ చేయడం, దాని మీద యాక్షన్ లేకపోతే ఉపయోగం ఏముంది? ఇంకొక కిర్రాక్ రాంప్రసాద్ కాదు, ఇంకొక 100 మంది పుడతారు.
దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టేది? ఇళ్లలో వాళ్ళు, ఆడవాళ్ళు సభ్యతగా గౌరవంగా మా ఆయన పొలిటీషియన్ని గర్వంగా చెప్పుకునేటువంటి రోజు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి పోలీసులు కానీ జ్యుడిషియరీ కానీ లానెస్నెస్, ఇప్పుడు the land of law, Ambedkar రాసిన కాన్స్టిట్యూషన్ చూస్తే ప్రపంచం అంతా గర్వపడుతుంది. లా ఆఫ్ ల్యాండ్ అంటే న్యాయం ఉన్నటువంటి భూమి అని అర్థం ఇది. అందుకని ఇటువంటి ల్యాండ్ మీద కూడా లాలెస్నెస్ ఉంటే ఎట్టగా? అందుకని నేను అంటే కంపల్సరీగా Ambati Rambabu గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద Kirak RP గారికి and as well as Seemaraju వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఏంది? ఇదేంటి? What is that fun? ఇది ఒక kind of attractive and negative way. అందుకని విమర్శనాత్మకం అనేది చాలా చక్కగా ఉండాలి. విమర్శలు కూడా మేము తీసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు రాంబాబు గారు చెప్పిన దాంట్లో పాజిటివ్ తీసుకోమంటాను నేను తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు అమ్మాయికి అనిత ఉంది, అనిత ఈజ్ పదవి ఉంది, పవర్ లేదు. పవర్ లేని పదవి ఎందుకు అమ్మాయికి? ఇప్పుడు ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, అన్ని సంస్కారం ఉన్న అమ్మాయి, అమ్మాయి బాగా నచ్చరై పాలిటిక్స్లో పైకొచ్చిన అమ్మాయి. అమ్మాయి పదవిలో కూర్చోబెట్టి పవర్ లేకుండా, పవర్ అంతా వీళ్ళ దగ్గరే ఉంది. ఆ అమ్మాయి వెళ్తే డీజీపీ కూడా లేకూడదు. That is home minister. Home minister అంటే పవర్తో పాటు, పదవితో పాటు పవర్ కూడా ఇవ్వాలి. ఆ అమ్మాయి అధికారులు కూడా పవర్ ఇవ్వాలి. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు యాక్షన్ స్టార్ట్ చేసి, తెలుగుదేశం పార్టీ నుంచి ఫోన్ నుంచి రాలేకపోయినప్పుడు యాక్షన్ ఆపేస్తే ఇంకేం పోలీస్ స్టేషన్ ఇయ్యి? అందుకని ఇంక రాంబాబు గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, not to step into the police stations, will approach directly to the high court. ఎందుకంటే ఏ న్యాయం జరిగినప్పుడు పద్దాక మనం పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడం దిగడం మనకి సాకిరి ఎక్కువ అవుతుంది. Will approach the high court, will give a direction to the police stations. అందుకని డెఫినెట్గా ఇదేమో 5 ఏళ్ళు 50 ఏళ్ళు కాదు, సంవత్సరం అయిపోయింది, ఇంక 4 ఏళ్ళు, మధ్యలో ఈ ఎన్నికలు వస్తే ఇంక 3 ఏళ్ళు. మళ్ళీ నువ్వు you are teaching us how to take retaliation. ప్రతీకారం ఎలాగా తీసుకోవాలనేటువంటిది మాకు నేర్పుతున్నారు పాఠాలు మీరు. అందుకని we are fresh. రేపు పొద్దున ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా న్యాయం జరిగేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. అంతేగాని పార్టీలను చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక న్యాయం, తెలుగుదేశం ఒక న్యాయం, janasena ఒక న్యాయం అయితే మటుకి డెఫినెట్గా రేపు మాకు అధికారం వచ్చిన తర్వాత మటుకి మేము అభివృద్ధి చేయమని మమ్మల్ని అంటలా, ప్రతీకారం తీసుకోమని చెప్తున్నావు నువ్వు నాకు. సో అందుకని డెఫినెట్గా this days to come, డెఫినెట్గా మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి సోషల్ మీడియాలో అన్యాయం జరిగినా, నాయకులు అన్యాయం జరిగినా మేము ఇదే పందాలు వెళ్తాం. డెఫినెట్గా those are the పోలీసులు నెగ్లిజెన్స్ కానీ ఏ అధికారి నెగ్లిజెన్స్ ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకునేట్టుగా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్, మీరు కూడా పసుపు జెండా వేసుకుని మాట్లాడచ్చు కదా.
నేనంటే ఏంటంటే వాళ్ళు చేశారని నన్ను తప్పు చేయమంటావా?
నేను వాళ్ళని ఆపమంటున్నాను, నువ్వు నన్ను ఇదే పని చేయమంటే?
మీరు
ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని మనుషులు చంపారు, మళ్ళీ నేను వాళ్ళని చంపాలా? వాళ్ళు కన్ను తీశారు నాకు, మళ్ళీ నేను కన్ను తీయాలా? What is Ambedkar guide given the constitution? Very reformative theory. మనిషిలో పరివర్తన వచ్చి మర్డర్ చేసినోడు కూడా 14 ఏళ్ల కాలంలో మనిషిగా, మనిషి మృగం నుంచి మనిషిగా మారి బయటికి రావాలనేది అంబేద్కర్ చెప్పాడు. అంతేగాని నేను we don't want provoke the retaliation. ప్రతీకార చర్యలు మేము పాల్గొనము. డెఫినెట్గా వాళ్ళలో మార్పు రావాలని భగవంతుని ప్రార్థిస్తాం.
రైట్.
రఫీ,
మార్పు రావాలి.
నువ్వు.
Please subscribe dot News.